ఏం చేస్తుంది అంటే మీరు అక్కడ చెప్తున్నారు కదా ఇదంతా కూడా రిస్ట్రిక్టెడ్ ఏరియా కింద చూసుకుంటున్నారు వన్ హెలికాప్టర్ నుంచి రాగానే బయటకు వస్తుంది ఆ సర్కిల్ కూడా తీసుకుంటుంది దాన్ని బయట వేసుకుని ఆ సర్కిల్ బయట స్కూల్లో నిలబోతుంది అక్కడ రిసీవ్ చేస్తూ బయట అక్కడ జర్మన్ టెన్ వెయిటింగ్ కోసం మళ్ళీ అక్కడ పోయేసి వాళ్ళ భోజనాలు ఏమైనా అక్కడే ఆ ఏరియా ఈ ఎంటైర్ లేఅట్లో దిస్ ఇస్ వాట్ ద దెంటర్ నేను ఫాస్ట్ మీటింగ్ చూసి ఏ మామిలీ కలెక్టర్ గారికి మాత్రం టెంట్ వాళ్ళు వెయిటింగ్ హాల్ వాళ్ళకు కావాల్సిన ప్యాంట్రీ ఫుడ్ కేటర్ మీటింగ్ ఇంకా బయట మీటింగ్ మధ్యలో సిట్ అవ్వదు ఇక్కడ పెట్టం సార్ దీంట్లో పెట్టాం కేటర్ మీటింగ్ దీంట్లో పెట్టాం

పర్టికులర్ మెషర్మెంట్స్లో లో నేను బ్లాక్ కలర్ షర్ట్ ఇక్కడ ఉన్నా అంటే అక్కడ వరకు మేము ఎవరిని ఆలోచించండి ఇప్పుడు మనుషులు దగ్గరైనా వెన్యూ వస్తుంది

అక్కడ తెలుసు నాకక్కడ ఉండి నాకక్కడ ఉండి మీకు స్పీస్ ఇదర్వే కరెక్ట్ ఇటు కడబెట్టన అవసరం ఇటు వైపు పెట్టన పద అంతా వస మాణ్వడు సార్ నామస్కారం దీపక లైన్ కి ఇబ్బంది ఇబ్బంది అంటే ఒక వడ అవుతుంది అంటే మాణ్వడు మాణ్వడు

హౌస్ కొంచెం అప్ అది మనం రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి నోట్ చేసుకోండి అది కాకుండా

సచివాలయం స్టార్ట్ సచివాలయం ఆఫీస్ ఉన్నారా ఓకే నేను ఎమ్మెల్యే గారు మాత్రమే వెళ్తాం మేము పోలీసు మీతో అందరూ ఉండండి వెనకాల ముందు సచివాలయం ఒకసారి వెళ్దాం పదండి ఉన్నారా మీ వాళ్ళందరూ అక్కడ అసెంబ్లీ